హలో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి బ్యూటిఫుల్ శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా నచ్చింది. అండ్ ఈ బార్డర్ వచ్చేసి మనకు జరీ వీవింగ్ అన్నమాట, ఫాయిల్ ప్రింట్ అయితే కాదు. ఈ శారీ వచ్చేసి మనకు జార్జెట్ అండి. ఇప్పుడు ప్రజెంట్ లేటెస్ట్ ట్రెండింగ్ అవుతాయి ఈ శారీస్ అయితే. ఇవి ఎక్కడ కూడా లేవు ఏ పేజ్లో, మన దగ్గరే ఉన్నాయి. సో వెంటనే షాపింగ్ చేసుకోండి. ఇప్పటికే చాలా మంది కూడా తీసుకొని ఉన్నారు. దీంట్లో కలర్స్ అయితే ఇవి అవైలబుల్ ఉన్నాయి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇట్లా ఫ్లవర్స్ లాగా, అంటే ఒక నేచర్ లాగా ఉంటుంది అన్నమాట శారీ అంతా కూడా. అండ్ క్వాలిటీ విషయానికి వచ్చేస్తే చాలా బాగుంది, మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది శారీ అయితే. దీని కాస్ట్ వచ్చేసి eight fifty, free shipping all over India ఎక్కడికైనా కూడా. సిఓడి అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. జీపే అయినా ఫోన్పే అయినా చేయొచ్చు. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీకి స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి షేర్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. వెంటనే ఫోన్ తీసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. చాలా బాగుంది క్వాలిటీ.